Hi friends, good morning. వింత వివాహం హాస్య నవలికలు చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథని ఫాలో అవుదాము. రచించిన వారు టిఎస్ఏ కృష్ణమూర్తి గారు, చదువుతున్నది Karuna Sirimani. సరే శాస్త్రి గారు, రేపు జయరామయ్య గారిని తీసుకురండి. ఎటు అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళ ఊరెళ్ళింది కాబట్టి సమస్య లేదు. ఉన్న విషయం విపులంగా మాట్లాడి డబ్బు అందజేస్తాం. మిగిలిన ఐదు లక్షలు పెళ్లి నాటికి ఇచ్చేద్దాం అనేశాడు ప్రజాపతి సాహసించి. మీ అమ్మాయి తిరిగి ఎప్పుడొస్తుంది? మూడు నాలుగు రోజులు పట్టవచ్చు. అలా అయితే ఉన్న డబ్బు రేపే జమ చేసేద్దాం. జయరామయ్య దంపతులకు అమ్మాయి తిరిగి రాగానే నిశ్చితార్థం కానిచ్చేద్దాం అన్నాడు శాస్త్రి. భర్తకు ఏర్పడుతున్న ఆర్థిక ఇబ్బంది అర్థమైన సంధ్యాకుమారికి ఆ సంబంధం కుదురుతున్నందుకు ఆనందించింది శ్రీలక్ష్మమ్మ. మొదటి విడత కట్నం డబ్బు జయరామయ్య ఇల్లు చేరింది. పెద్ద మొత్తం కాబట్టి ఎందుకైనా మంచిదని ఇంటర్నెట్ శాస్త్రి ప్రజాపతికి తోడొచ్చాడు. మీకు రసీదేమైనా కావాలా బావగారు అన్నాడు జయరామయ్య మర్యాద కోసం. చచ్చా, ఎందుకండి అన్నాడు ప్రజాపతి నొచ్చుకుంటూ. పోతే తతిమ ఐదు లక్షలు పెద్ద నోట్లలో పెళ్లినాటికి అందజేయాలి, లేకపోతే నేను ఒప్పుకోనన్నాడు జయరామయ్య ఖరాఖండిగా. తప్పకుండా ఇచ్చేస్తాను అన్నాడు ప్రజాపతి మనసులో దిగులు పడుతూ, పైకి మాత్రం గంభీరంగా. నిశ్చయ తాంబూలాల నాడు ప్రజాపతి ఇంట ఆనందం తాండవ నృత్యం చేసింది. ప్రపంచంలోని సంతోషమంతా సంధ్యాకుమారి జయసూర్యుల ముఖాలలో కనిపించాయి. ప్రజాపతి దంపతులు కూడా ధైర్యంగా సంతోషంగానే కనిపించారు. కార్యక్రమం మధ్యన, అయ్యా ప్రజాపతి గారు, జయరామయ్య దంపతులకు మీరు ఇవ్వాల్సిన వరకట్నం పాతిక ఇచ్చుకోండి అన్నాడు ఆహ్వానితులందరికీ స్పష్టంగా వినిపించేలా ఇంటర్నెట్ శాస్త్రి. ఉలిక్కిపడ్డాడు జయసూర్య. తెల్లబోయింది సంధ్యాకుమారి. తన భార్య అందించిన కొన్ని తమలపాకులు ఒక్కలతో పాటు రెండు సరికొత్త పది రూపాయల కాగితాల నుంచి జయరామయ్యకు అందివ్వబోయాడు ప్రజాపతి. ఆగండి అరుస్తున్నట్లుగా అన్నాడు జయసూర్య. ఏమిటి బాబు శాంతంగా ప్రశ్నించాడు ఇంటర్నెట్ శాస్త్రి. ఆ క ఆ డబ్బు కట్నంగా మా తండ్రి గారు పుచ్చుకోరు అన్నాడు కాస్త ఆవేశంగా జయసూర్య. అవును, అలా ఇవ్వడం పుచ్చుకోవడం మా భావాలకు ఆదర్శాలకు విరుద్ధం అంది సంధ్యాకుమారి. ఆ దక్షిణతో కూడిన తాంబూలం మీ తల్లిదండ్రులు ఇవ్వక తప్పదు, ఆయన తల్లిదండ్రులు తీసుకోక తప్పదు. ఇది శాస్త్ర ప్రామాణికం తల్లి అన్నాడు శాస్త్రి ఆపద్ధర్మంగా ఓ అబద్ధాన్ని అలవోకగా ఆడేస్తూ.
దక్షిణతో కూడిన వరకట్న తాంబూలం గురించి ఏ శాస్త్రంలో ఉంది అని ప్రశ్నించగలిగిన స్థాయి గలవాడు ఆహూతులలో లేనందున శాస్త్రి మాట వేదవాక్యం అయింది. ఒరే పిచ్చి సన్నాసి, నువ్వు గమ్మునుండు, అపశకునాలు పలక్కుండా. బావగారు మీరిలా ఇవ్వండి, ఆ ఇరవై ఆనక పెళ్ళినాడు ఆ ఐదు ఇద్దరుగాని అంటూ జయరామయ్య దోసిలు పట్టి చేతులు చాచాడు. ఇంటర్నెట్ శాస్త్రి సుస్వరంతో నిండుగా చదివిన రెండు మంత్రాల మధ్యన తన చేతుల్లో ఉన్న తాంబూల సమేత పది రూపాయల కాగితాలను రెండింటిని జయరామయ్య చేతుల్లో ఉంచాడు ప్రజాపతి. కట్నం తంతును తాము వ్యతిరేకించినందుకు తమను అభినందిస్తూ చప్పట్లు కొడుతున్నారు, లేక ఆ తంతు అంత నిరాడంబరంగా శాస్త్రోక్తంగా ముగిసినందుకు అర్థంగాక తెల్లమొహాలేసుకుని ఒకరినొకరు చూసుకున్నారు జయసూర్య సంధ్యాకుమారిలు. బావగారు తతిమ ఐదు పెళ్లినాడు ముహూర్తానికి ముందే ఇచ్చేయాలి, ఇచ్చేస్తారు కదా అన్నాడు జయరామయ్య గుంభనంగా. తప్పకుండా అన్నాడు ప్రజాపతి నిండుగా నవ్వి. మాట తప్పరు కదా? తప్పను. ఆహుతులందరూ మరోమారు చప్పట్లు కొట్టారు నిరవధికంగా. రంగురంగుల దీపాల వెలుగులలో, రకరకాల నగల తాలూకు వింత మెరుపులతో, పట్టుచీరల జిలుగులతో ఎటు చూసినా చాలా సందడిగా ఉంది ఆనంద నిలయం కళ్యాణ మండపం. ముహూర్తపు ఘడియలు సమీపంలోకి వచ్చేస్తున్నాయి. మేళగాళ్ళు తమ తమ పనితనాన్ని కాస్త ఆపి ఒకంత ఊపిరి తీసుకుంటున్నారు. ఏం బావగారు, మాట తప్పనన్నారు, నాకు ఇవ్వాల్సిన ఐదు ఇంకా నాకు అందలేదే అన్నాడు జయరామయ్య కాస్త అసహనంగా. కాస్త ఆగండి బావగారు, నా వద్ద రెండే ఉన్నాయి, తతిమ మూడు నా మిత్రులు తెచ్చివ్వాలి, అంతదాకా ఓపిక పట్టండి అన్నాడు ప్రజాపతి నెమ్మదిగా నవ్వి. వారిద్దరి మాటలు జయసూర్య చెవిన పడ్డాయి. అతడు గబగబా పెళ్లి కుమార్తె గదికేసి నడిచాడు. సంధ్యగారు, మా నాన్నగారు మీ నాన్నగారిని ఐదు రూపాయల విషయంగా నిలదీస్తున్నారు, నాకేదో అనుమానంగా ఉంది అన్నాడు. నేను విన్నాను, మా నాన్నగారు కూడా రెండు రూపాయలే ఉన్నాయంటున్నారు, సరదా కోసం వియ్యాల వారు కయ్యాలు ఆడుకుంటున్నారేమో అందామె నవ్వేస్తూ. మరో అరగంట తర్వాత, బావగారు ఈ రెండు లక్షలు తీసుకోండి, ఇంకో రెండు రోజులు వ్యవధి ఇవ్వండి, తతిమ మూడు లక్షలు పువ్వుల్లో పెట్టి మీకు అందజేస్తానన్నాడు ప్రజాపతి అభ్యర్థనగా. అతని ముఖం మీద చెమటలు పడుతున్నాయి. అతని చేతుల్లో వెయ్యి రూపాయల నోట్ల కట్టలు రెండున్నాయి. తన కంగారులో అతడు పరిసరాలను గమనించలేకపోతున్నాడు. కుదరదయ్యా, నేను ముందే ఖచ్చితంగా చెప్పేశాను కదా, నీవు మిగిలిన డబ్బు పువ్వుల్లో పెట్టి తెచ్చిచ్చాకే మూడు ముళ్ళు పడతాయి, ఆపై నేను నా కోడల్ని పూల పల్లకీలో మా ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు వివేకం కోల్పోయిన జయరామయ్య కాస్త పెద్ద స్వరంతో కోపంతో. జయరామయ్య గారు, ఆ రెండు పుచ్చుకోండి, తతిమ మూడింటికి పూచి నాది అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి సముదాయింపుగా. కుదరదయ్యా, సత్రం కూటికి అయ్యంగారి సిఫారసు అన్నట్లు నీ పూచి ఎవరికి కావాలి? ఆ మాటతో శాస్త్రికి ఒళ్ళు మండిపోయింది, ముఖం జేవురించింది. అయినా కోపాన్ని నిగ్రహించుకుంటూ, మానవ జన్మ ఎత్తిన తర్వాత నమ్మకం అనేది కొంత కాకపోతే కొంత ఉండాలయ్యా. నిన్ను నమ్మి నీకు ముందే ఇరవై లక్షలిచ్చి ఇప్పుడు ఈ రెండు లక్షలు ఇస్తున్న ఈ వెర్రి బాగులైనా ఎక్కడికి పోతాడయ్యా? మనిషికి విశ్వాసం అనేది కొంతైనా ఉండాలి అన్నాడు ఓపిగ్గా. ఇరవై రెండు లక్షలా అన్న ప్రశ్న రెండు స్వరాలతో ఒక్కసారిగా ఆ గదంతా ప్రతిధ్వనించింది. జయరామయ్య, ప్రజాపతి, ఇంటర్నెట్ శాస్త్రి ముగ్గురు ఒకేసారి ఉలిక్కిపడుతూ ఆ గది గుమ్మం కేసి చూశారు తలలు తిప్పి. గుమ్మం వెలుపల జయసూర్య, సంధ్యాకుమారి ఇద్దరు నిలబడున్నారు. ఎంత నాటకం! పైకి ఆదర్శాలు వల్లిస్తూ అమాయకుడైన నా తండ్రి దగ్గర రహస్యంగా ఇరవై రెండు లక్షలు గుంజుకుంటారా? ఆవేశంగా అంది ఆమె జయసూర్య వైపు కోపంగా చూస్తూ. మాటలు తిన్నగా రానియండి. మీ తల్లిదండ్రుల ద్వారా రహస్యంగా కట్నం ఇప్పిస్తూ నన్ను మోసం చేయాలని చూసింది నీవు అన్నాడు జయసూర్య ఆగ్రహంగా, ఆఖరి పదంతో ఏకంగా ఏకవచన ప్రయోగంలోకి వచ్చేస్తూ. నేనా? నీవుగాక? ఇందాక నేను ఇదే విషయం ప్రశ్నిస్తే వియ్యాల వారు సరదాగా కయ్యాలాడుకుంటున్నారని బుకాయించింది నీవు కాదా అన్నాడు జయసూర్య ఆవేశంతో విచక్షణ జ్ఞానం కోల్పోయి. చిచి, మీ ముఖం చూడడం కూడా తప్పే అంటూ చప్పున వెనుదిరిగి పెద్ద పెద్ద అంగలేస్తూ వెళ్ళిపోసాగింది ఆమె. ఆమె అంత మాట అనేసాక కూడా జయసూర్యకు ఆమె నిజాయితీ అర్థం కాలేదు. అందువల్ల ఆమెను ఆపే ప్రయత్నం ఏది చేయకుండా మౌనంగా ఆగిపోయాడు. ఈ హఠాత్ పరిణామంతో తెల్లబోయిన వారంతా తేరుకునేలోగా వెళ్ళడం కళ్యాణ మండపం వెలుపలికి వెళ్ళి సరిగ్గా ఆ సమయానికి అటుగా వచ్చిన ఆటో ఆపి ఎక్కి కూర్చుంది. అర నిమిషంలో మాయమైపోయింది సంధ్యాకుమారి. చీకటి పడింది. జయరామయ్య ఇల్లు నిశ్శబ్ద నిషీధిలా ఉంది. వచ్చిన బంధువులంతా ఎప్పుడో జారుకున్నారు. ఆ వాతావరణంలో ఇమడలేక ఇంటర్నెట్ శాస్త్రిని వెంట తీసుకుని వచ్చాడు సత్తిపండు. కాస్త ఓపికైనా లేకుండా ఎంత పని చేశావయ్యా? ఇన్ని గంటలు గడిచిపోయినా ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో, అన్ని నగలతో ఏమైందో తెలియడం లేదు. నా సర్వీసులో ఇలాంటి షాక్ ఎక్కడ ఎప్పుడు తినలేదు నేను. అయినా అలా అనగానే సీతాలక్ష్మమ్మ గుండెల్లో రాయిపడింది. శాస్త్రి గారు, మా వాడు మధ్యాహ్నం అనంగా వాడి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. ఇన్ని గంటలైనా ఉలుకు పలుకు మాట దేవుడెరుగు, అలికిడైనా లేదు అంది బాధగా. జయరామయ్య మనసులో హఠాత్తుగా అనుమానం ఆరంభమైంది. చప్పున లేచి నిలబడ్డాడు. వెళ్ళి తలుపు తట్టవే, వెధవ ఏం చేస్తున్నాడేమో అన్నాడు గాబరాగా. మీరే పిలవండి అందావిడ భయం భయంగా. ఆ గది తలుపు దగ్గరకు చేరుకుని, ఒరేయ్ సూర్య, తలుపు తీయరా అంటూ కేకబెట్టాడు జయరామయ్య. తలుపు బాదుతూ లోపల తల పట్టుకుని కూర్చున్న జయసూర్యకు వాళ్ళ మాటలన్నీ వినిపిస్తున్నాయి అస్పష్టంగా.
హఠాత్తుగా అతని పెదవుల మీద ఓ చిరునవ్వు కనిపించింది. అంత బాధలోనూ. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఫేస్ పౌడర్ టిన్ అందుకుని ఓ పేపర్లోకి కాస్త పౌడర్ విదిలించి ఆ కాగితాన్ని పొట్లం కట్టుకున్నాడు. చూడబోతే నా జాతకంలో లేని జైలు యోగం ఏదో హఠాత్తుగా ఏర్పడేటట్లు ఉంది. అక్కడ ఆ అమ్మాయి ఏమైందో తెలియడం లేదు, ఇక్కడ ఈ అబ్బాయి. రామచంద్ర ప్రభో, సత్తిపండు, ఆ తలుపు పగలగొట్టు, ఆలస్యం చేయకుండా అంటూ గోల చేశాడు శాస్త్రి. హఠాత్తుగా ఆ గది కిటికీ రెక్క తెరుచుకుంది. మీరు ఇలా గోలగోల చేస్తే ఈ పొట్లంలో ఉన్న పొటాషియం సైనైడ్ పొడిని నోట్లో వేసుకుని చచ్చిపోతానన్నాడు జయసూర్య. అప్పుడేమిట్రా అన్నాడు జయరామయ్య గాబరాగా. అది కాలకూట విషమయ్యా బాబు. ఈ కాలం అతి చదువులు ఇలాంటి అనర్థాలని తెచ్చిపెడుతున్నాయి. దాని గాలి నాలుక మీద సోకినా చాలు ప్రాణం హరీమంటుందన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి భయం భయంగా. అంత పనొద్దురా నాయనా, నీవేమనైతే నేనేమైపోతానురా అంటూ గొల్లుమంది సీతాలక్ష్మమ్మ. ఆ పని చెయ్యొద్దు బాబు, నువ్వు చచ్చిపోతే మీ నాయన నన్ను పనిలోంచి తరిమేస్తాడు, నేను ఎలా బతికే దేవుడు అంటూ ఏడుపు మొదలెట్టాడు సత్తిపండు. నీకేం తక్కువైందిరా ఎగిరిపడి చచ్చిపోవడానికి అన్నాడు జయరామయ్య ఏడుపు గొంతుతో. అన్నీ ఎక్కువే, అదే కదా సమస్య అన్నాడు జయసూర్య కోపంగా. సరేలేరా, ముందు తలుపుది, ముందు నేను కావాలో కట్నం డబ్బులు కావాలో తేల్చుకో. వీడు మళ్ళీ మొదటికొచ్చాడు దేవుడా. కట్నం డబ్బు లేకపోతే నా దగ్గరున్న పాతిక లక్షలు అరకోటి ఎలా అవుతాయి? అదంతా నీకే ఇచ్చిపోతా కదా. నాకు ఇచ్చిపోవడానికి వాళ్ళ దగ్గర డబ్బు పుచ్చుకోవాలా? స్త్రీధనం నీచమని శాస్త్రాలు చెబుతున్నాయి. అయినా నీ డబ్బు నాకెందుకు? నన్ను ప్రయోజకుని చేసావు కదా, లక్షలేమిటి, కలిసొస్తే కోట్లైనా సంపాదించుకుంటాను స్వయంగా అన్నాడు జయసూర్య విసుగ్గా. అది కాదురా. ఏది కాదు? సరేలే, నేనే ఓ పని చేస్తాను. ఏంట్రా అది? ఈరోజు చచ్చిపోను, అసలు ఇంకో ఆరు నెలలు చచ్చిపోను. అమ్మాయ్యా, నా ప్రాణం కుదుట పడిందిరా ఇప్పుడు. ఇంకా తలుపుది అన్నాడు జయరామయ్య సంతోషంగా. మీరుండండి, మీకు ఆ కట్నం డబ్బు తప్ప మరేం తెలిసినట్లేదు, నాకు జైలు యోగం తప్పేట్లేదు అంటూ జయరామయ్యను పక్కకు తోసి కిటికీ దగ్గర చేరుకుని, ఇంతకు ఇప్పుడు చచ్చిపోనంటున్నావు, నీ మతలబేంటి నాయనా అన్నాడు శాస్త్రి కిటికీ దగ్గరకు వెళ్ళి. ఇప్పుడు కాదు, ఇంకో ఆరు నెలల పాటు చచ్చిపోనంటున్నాను కదా అన్నాడు జయసూర్య గంభీరంగా. అదే ఎందుకట? రేపు నేను పాతిక లక్షలకు ఇన్సూరెన్స్ తీసుకుంటాను. అయ్యో రామా, ఆరు నెలల తర్వాత చప్పున చచ్చిపోతాను ఏ బస్సు కింద పడి. శ్రీరామచంద్ర ప్రభో, పాపం ఉపశమించుగాక అన్నాడు శాస్త్రి ఆకాశం వైపు చూస్తూ. ఇంకేం చేయను, నేను సంపాదించి ఇచ్చే వరకు మా నాన్న ఆగేలా లేడు. అందువల్ల నేను అలా చచ్చిపోతే ఆయన కోరిక మేరకు పాతిక లక్షల రూపాయలు పాలసీ మొత్తం ఆయనకు ఉంది అంది అరకోటీశ్వరుడు అయిపోతాడు కదా, అలా ఆయన కొడుకుగా ఆయన కోరిక తీర్చిన వాడిని అవుతాను అన్నాడు జయసూర్య. జయరామయ్య నిర్ఘాంతపోయాడు నోట మాట రాక. నీవే పోయాక ఎన్ని కోట్లుండి ఏం లాభం? నాకు ఈ సంసారం బాధలు బాదరబందీ ఏమీ వద్దు, నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను అందా అంటూ బావురు మంది సీతాలక్ష్మమ్మ. నీవే పోయాక నాకు ఈ కొలువు ఉండదు, నేను ఇప్పుడే దేశాలు పట్టిపోతా అన్నాడు సత్తిపండు కన్నీరు గారుస్తూ. ఓరి బాబో, నాకు అరకోటి వద్దు శతకోటి వద్దు, నువ్వు చావాల్సిన పని లేదురా తండ్రి అన్నాడు జయరామయ్య చల్లించిపోతూ. బాబు, నీ కారణంగా నాకు రాబోయిన జైలు యోగం తప్పినట్లే గాని ఇప్పుడు ఆ అమ్మాయి కనిపించకపోతే మాత్రం నాకు మీకు అందరికీ అరదండాలు పడే అవకాశం ఉంది అన్నాడు శాస్త్రి కొత్త సమస్యను విడదీస్తూ. అంతా మాటొద్దు గాని ఎలాగైనా ఆ అమ్మాయి ఆచూకీ తెలుసుకుని రావాలి మీరే. వాళ్ళ బిడ్డ అయితే ఒకటి మన బిడ్డ అయితే ఒకటి కాదు, ఖర్చుకు వెనకడకండి అన్నాడు జయరామయ్య పశ్చాత్తాపడిపోతూ. నేనా ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే ఎలా అన్నాడు శాస్త్రి సంకోచంగా భయంగా. అంత భయం ఎందుకయ్యా, నేను పోయి కనుక్కుంటాను, ఆ అమ్మాయి గారు ఇంకా ఇల్లు చేరకపోతే నేనే వెతికి తీసుకొస్తానంటూ బయలుదేరాడు Sattipandu. Stree Shakti working women's hostel ఊరికి ఓ కొసన ఉండడం వల్ల విషయమంతా తెలిసి సంధ్యాకుమారి మానసిక ఆవేదనను అర్థం చేసుకున్న హాస్టల్ యజమాని శ్రీదేవి సహకరించడం వల్ల ఆమె అక్కడుందన్న విషయం ఎవరికీ తెలియకపోయింది. పోలీసులు సహాయం అడగడానికి సంకోచించిన ప్రజాపతి తన బాధ టెన్షన్లు తాను అనుభవిస్తూ కుమార్తెను వెతకడంలో సతమతమైపోతూ ఉండడం వల్ల జయరామయ్య దంపతులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. తల బయట పెట్టడానికి అవకాశం లేక సిగ్గుతో కుంచించుకుపోతూ ఇంట్లోనే ఉండిపోయిన జయరామయ్యను పశ్చాత్తాపం పట్టి పీడించడం మొదలుపెట్టి రోజు రోజుకు ఎక్కువై సాగింది. అందువల్ల మనిషి దిగులు పడిపోయాడు. డబ్బు పిచ్చి ఉన్నంత మాత్రాన మనిషిలో మానవత్వం, మంచితనం పూర్తిగా అణగారిపోవు కదా. మనసులో బాధపడుతూ కూర్చునున్న జయరామయ్యకు మోగుతున్న ఫోన్ కూడా దిగులు దిగులుగా వినిపిస్తున్నట్టు వినిపించసాగింది. అందువల్ల వెళ్ళి ఫోన్ తీయడానికి మనస్కరించక అలాగే కూర్చుండిపోయాడు. వంటగదిలో ఏదో పనిలో ఉన్న సీతాలక్ష్మమ్మ ఆ పని మానుకుని వచ్చి రిసీవర్ అందుకుని హలో ఎవరు అంది సత్తిప అంది విసుగ్గా. ఓరి నీవట్రా సత్తిపండు, ఎక్కడికి పోయావురా మూడు రోజులుగా, అన్నం తిన్నావురా? ఆమె అలా అడుగుతుంటే జయరామయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనైతే మూడు రోజులుగా ఎటో వెళ్ళిపోయినందుకు వాడిని ఎడాపెడా కేకలేసేవాడు తప్ప వాడు తిన్నాడో పస్తున్నాడో పట్టించుకునేవాడు కాదు. అలాగా నా సంగత, ఏదో అవస్థపడుతున్నాను, నీవు ఆ పని సాధించుకుని చప్పున వచ్చేస్తావు కదా. మీ అయ్యగారికి ఏంరా దిట్టంగా సోఫాలో కూర్చునున్నాడు ఫోన్ అయినా తీయకుండా. అలాగే పిలుస్తాను అంటూ ఇదిగో మిమ్మల్నే సత్తిపండు పిలుస్తున్నాడు అంది సీతాలక్ష్మమ్మ భర్తకేసి తిరిగి చూస్తూ. జయరామయ్య సోఫాలోంచి లేచి వెళ్ళి ఫోన్ అందుకుని అన్నాడు కోపంగా, ఎక్కడ చచ్చావురా మూడు రోజులుగా, పైగా జిల్లా కలెక్టర్లాగా ఈ ఫోన్ ఏమిటి?
మూడు రోజులుగా పెళ్లి కూతుర్ని ఎక్కించుకుపోయిన ఆటో అతన్ని ఎతుకుతున్నానయ్యా. ఆ ఆటో అయితే ఆ రోజు కనిపించింది మెకానిక్ షెడ్లో, అయితే దాని డ్రైవర్ అడ్రస్ ఇంకా చిక్కలా అన్నాడు సత్తిపండు అవతల నుండి. ఆటో షెడ్లో ఉందన్న మాట కాస్త భయాన్ని కలిగించింది జయరామయ్యకు. అయినా బెంకంగా, ఓర్నీ తస్సది ఎందుకురా ఇంత శ్రమ అన్నాడు. శ్రమ పడకపోతే ఆటో అతను ఎలా దొరుకుతాడు? ఆటో వాడు దొరకకపోతే ఏమిరా? ఆటో అతను దొరకకపోతే పెళ్లి కూతురమ్మ ఆచూకీ తెక్కదు. మిమ్మల్ని కంప్యూటర్ మాయల పకీర్ని ఇద్దరిని పోలీసులు పట్టుకుపోతారు కదా. ఓర్నీ అమ్మ కడుపు మాడా, ఆ ఆటోవాడు దొరికితే ఏం చేస్తావు? అతన్ని పట్టుకుని పెళ్లి కూతురమ్మగారిని ఎక్కడ దించారో కనుక్కుని వస్తాను కదా. జయరామయ్య కళ్ళల్లో ఈసారి నిండుగా కన్నీరు తిరగడమే కాక రెండు చుక్కలు జారిపోయాయి కూడా. అన్నం తింటున్నావురా అని ప్రశ్నించాడు. ఎక్కడో ఒక చోట తినేస్తున్నాను. ఆ అమ్మ ఆచూకీ చిక్కేదాకా నీ ఇల్లు కదిలి బయటకు రావద్దు, పోలీసులు ఏడన్నా పట్టుకుపోతారు. అలాగే లేరా, అయినా స్నానానికి తిండికి అయినా ఇంటికి రాకపోతే ఎలారా? ఎక్కడ పడుకుంటున్నావు? అవన్నీ కావాలనుకుని పెద్దంత దూరం వెనక్కి ఇంటికి వస్తే ఎలా వెతికేది? మొన్న వినాయక నగర్ మొత్తం వెతికేసరికి పొద్దుపోయింది. అక్కడ బంధువులు ఉన్నారులే, వాళ్ళ ఇంట్లో పడుకుని అక్కడే నీళ్లు పోసుకున్నాను. నిన్న బాబు స్నేహితుడు కాజాబాబు వాళ్ళ ఇంటికాడ పడుకున్నాను. ఈ పూట అయితే డేవిడ్ బాబు తన తన గుడుగుడు మోటారులో నన్ను ఎక్కించుకుని చాలా చోట్ల తిరిగి పెళ్లి కూతురు విషయం విచారించాడు. రాత్రికి ఆ అయ్యప్ప రూమ్ కాడికే రమ్మన్నాడు, ఆడే పడుకుంటాను అన్నాడు సత్తిపండు. అలా అయితే సరేరా, ఏమైనా నీవు చప్పున వచ్చేయరా, నేను కేకలేయకుండా నాకు అసలు తోచడం లేదు. జయరామయ్య మనసులోని మాట నోటిగుండా వచ్చేసింది. ఆచూకీ దొరకగానే వచ్చేస్తాలే అయ్యా అంటూ అవతల ఫోన్ పెట్టేశాడు సత్తిపండు. జయరామయ్య మనసంతా మరింత దిగులుగా తయారైంది. తాము పెట్టే అన్నం మెతుకుల కోసం నమ్మకంగా పనిచేసే ఓ పనివాడు ఆత్మ బంధువు కన్నా కన్న కొడుకు కన్నా ఎక్కువగా తమ గురించి ఆలోచించడం, తమ కోసం తల్లడిల్లడం, ఓ ఆటోవాడి ఆచూకీ కోసం తిండి తిప్పలు మానేసి ఊరు వాడ గాలిస్తూ తిరగడం తలుచుకుంటే అతనికి ఎందుకో దుఃఖం కూడా కలుగసాగింది. ఏమే అన్నాడు ఫోన్ పెట్టేస్తూ. ఏమిటి అంది సీతాలక్ష్మమ్మ. నీ సుపుత్రరత్న ఏం చేస్తున్నాడే? దిగులుగా నిద్రపోతున్నాడండి. దిగులుంటే ఎలా నిద్రపడుతుంది? వాడికన్నా వాడి స్నేహితులు సత్తిపండుగాడే నయం, ఎంతో తపన పడుతున్నారు మన గురించి. అవునండి, సత్తిపండుగాడిని బాగా బాగా చూడవే, వాడిని నేను ఎప్పుడు ప్రేమగానే చూస్తాను. మీరే మీరు ఆ అమాయకుణ్ణి బాగా చూస్తే దానికి మించిన పుణ్యం ఉండదు. సరేలేవే అన్నాడు జయరామయ్య బాధగా. మొదటి ఆట సినిమా వదిలారు.
షెడ్డీ నిక్కరు హీరోయిన్, సూటుబాబు హీరో సినిమా చూసి వెలుపలికి వచ్చిన అహ్మద్ నెమ్మదిగా అడుగులేస్తున్నాడు. అనుకోకుండా అతని ఆటోకు పెద్ద రిపేర్ వచ్చేసింది. ఇంజన్ విప్పదీసి కొన్ని ముఖ్యమైన సామాన్ల కోసం బెంగళూరుకు కుర్రాడిని పంపించాడు మెకానిక్. ఇంజన్ మరమ్మతు పూర్తయి అతని ఆటో అతనికి అం అందడానికి ఇంకా ఒకటి రెండు రోజులు పట్టవచ్చు. ముసలి తల్లిదండ్రులు, పెళ్లికాని చెల్లెలు, ఇంకా రెక్కలు రాని పిల్లలు. అహ్మద్ కుటుంబం పెద్దది. సంపాదించేది తనొక్కడే. జీవనాధారమైన తన ఆటో నడుపుతుంటేనే సంసారం ఒంటెద్దు బండిలా నడుస్తుంటుంది. ఆటో కాస్త ఆగిపోయేసరికి సమస్యలన్నీ భూతద్దంలోంచి కనిపించి భయం కలిగిస్తుండడంతో రిలీఫ్ కోసం సినిమాకు వెళ్ళాడు అతను. తలా తోకా లేని ఆ సినిమా చూసేసరికి ఉన్న మతి కాస్త పోయినట్లయింది అతనికి. అందువల్ల పరాకుగా అడుగులేసాగాడు దగ్గరలోనే ఉన్న ఆటో రిపేరు షాప్కేసి. అదిగోనయ్యా అతనే నీ వెతుకుతున్న ఆటో డ్రైవర్, పో పోయి పట్టుకో అన్నాడు మెకానిక్ కుర్రవాడు నవ్వుతూ. అంతదాకా అక్కడే కూర్చున్న సత్యపండు లేచి ఒక్క ఉదుటిన అతని దగ్గరకు చేరుకుంటూ ఉద్వేగంగా ప్రశ్నించాడు. మొన్న ఉదయం ఆనంద నిలయం కళ్యాణ మండపం కాడి నుంచి పెళ్లి కూతుర్ని ఎక్కించుకుని పోయింది నీవే కదయ్యా? ఒంటి నిండా నగలు దిగేసుకున్న ఆడకూతుర్ని ఎక్కించుకుపోయింది నేనే. కానీ ఆ పిల్ల పెళ్లి కూతురు నాకేం తెలుసు అన్నాడు అతను అనుమానంగా సత్తిపండుకే చూస్తూ. ఆ అమ్మ పెళ్లి కూతురే. ఇంతకు ఆ అమ్మను ఎక్కడ దించావు? సుభాష్ కాలనీలో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ దగ్గర కాంపౌండ్ లోపలే జాగ్రత్తగా దించాను కదా అన్నాడు అతను మరింత అనుమానంగా. మంచి పని చేశావు అంటూ చప్పున వెనుదిరిగి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ పరుగులాంటి నడక మొదలుపెట్టాడు సత్తిపండు. వెనక నుండి ఆటో డ్రైవర్ పిలుస్తున్నా వినిపించుకోకుండా. ఆ ఆటో డ్రైవర్కు ఉన్న దిగులుకు తోడు కొత్త భయం తోడైంది. ఆ ఆడకూతురు ఎవరో, ఏమైందో, బంగారం ఏమైనా గల్లంతయిందో అని. చదువుకుంటున్న పుస్తకం మూసి టేబుల్ మీద ఉంచి కుర్చీలోంచి లేచి పడుకోవడానికి మంచం దగ్గరకు అడుగులేస్తున్న శ్రీదేవి ఏవో మాటలు అస్పష్టంగా వినిపించడంతో కిటికీ వద్దకు నడిచి కర్టెన్ తొలగించి కిందకు చూసింది. హాస్టల్ మెయిన్ గేట్ వద్ద ఎవరో వ్యక్తి వాచ్మెన్తో ఏదో గొడవ పడుతుండడం కనిపించింది ఆమెకు. రంగయ్య, ఏమిటిది? విసుగ్గా పెద్ద స్వరంతో ప్రశ్నించింది ఆమె. వాచ్మెన్ తల తిప్పి మేడ వైపు చూశాడు. ఆ తర్వాత రెండు అడుగులు అటు వెళ్ళాడు. ఇతనెవరో మన హాస్టల్లో ఓ పెళ్లి కూతురు ఉన్నారని అర్జెంటుగా మాట్లాడాలని అంటున్నాడు అన్నాడు. శ్రీదేవి భ్రూకుటి ముడిపడింది. రాత్రిపూట అలా మాట్లాడడానికి వీల్లేదంటే వీ వినడం లేదు అన్నాడు మళ్ళీ తనే కాస్త పెద్ద స్వరంతో. అతన్ని ఆఫీస్ రూమ్ దగ్గరకు తీసుకురా, అలాగే ఆఫీస్ తాళాలది, నేను వస్తున్నాను అంది శ్రీదేవి. సరేనమ్మా అన్నాడు వాచ్మెన్ తల ఊపి. శ్రీదేవి కిందకి దిగి వచ్చేసరికి వాచ్మెన్ ఆఫీస్ రూమ్ తాళాలు తీసి తలుపులు తెరిచి ఉంచాడు.
ఎవరయ్యా నీవు? ప్రశ్నించింది శ్రీదేవి రివాల్వింగ్ కుర్చీలో కూర్చుంటూ. నా పేరు సత్తిపండండి. అయితే? అవతల మా అయ్యగారిని మాయల పకీర్ని పోలీసులు పట్టుకుపోయేలా ఉన్నారండి. సత్తిపండు చెప్పిన విధానానికి నవ్వు వచ్చి పక్కు నవ్వేసింది ఆమె. ఎందుకయ్యా? ఎందుకేమిటి? పెళ్లి కూతురు గారేమో చెప్పా పెట్టకుండా వచ్చేసి మీ కాడ కూర్చునేశారు. అవతల అమ్మాయి గారు కనబడక అక్కడంతా గందరగోళం అయిపోతుంటేనో. శ్రీదేవికి అతను చూస్తుంటే నవ్వు తన్నుకొస్తుంది. ఇలాంటి అమాయకులు నిజాయితీ పరులు ప్రపంచమంతా ఉండి ఉంటే ఎంత బాగుండును అనిపించింది ఆమెకు ఆ క్షణంలో. ఆమె ఒక పర్యాయం బంధువులు ఊరు వెళ్ళినప్పుడు ఒకరింట్లో గోడ మీద పాతకాలపు దంపతుల ఫోటోలను చూసింది. ఆ ఫోటోలలోని ముఖాకృతులను ఆమె ఎంతకాలమైనా మర్చిపోలేకపోయింది. మనుషులంత ప్రశాంతంగా, నిశ్చింతగా, అమాయకంగా ఉండేవారా? అసలు ఉండగలరా అనిపిస్తుంటుంది ఆమెకు. ఆ ఫోటోలను ఆ గోడ మీద చూసిన రోజైతే ఆమెకు వింత అనుమానం కూడా కలిగింది. వారికి ఆ రోజులలో సంసారం చేయడం అయినా తెలివి ఉంటుందా అని. తన సంశయం తలుచుకుని తలుచుకుని నవ్వుకునేది చాలా కాలం ఆమె. సత్తిపండును చూస్తుంటే అలనాటి ఆ ఫోటోలలోని ముఖాకృతులు కళ్ళ ముందు మెదులుతూ ఏదో కారణం తెలియని ఆనందానుభూతిని కలిగిస్తున్నాయి. రంగయ్య, నీ వెళ్ళి పదహారు నెంబర్ గదిలో ఉన్న అమ్మాయిని రమ్మంటున్నానని చెప్పి తీసుకురా అంది వాచ్మెన్తో. పది నిమిషాల తర్వాత సంధ్యాకుమారి ఆ గదిలోకి వచ్చింది. ఏం తల్లి, నీ పాటికి నీవు ఈడకొచ్చి గమ్మున కూర్చుంటే ఆడ దిగులతో పెద్దవాళ్ళు ఏమైపోవాలా అన్నాడు సత్తిపండు కొంచెం కోపం మిళితమైన స్వరంతో. ఆమె సత్తిపండును ఆగిపోయిన తన పెళ్లి రోజును చూసి ఉండడం వల్ల అతనెవరో తెలియకపోయినా అతను మాట్లాడుతున్నది మాత్రం తన తల్లిదండ్రుల గురించేనని అర్థమైంది ఆమెకు. తన భావాలకు ఆశయాలకు విరుద్ధంగా, అది తనకు తెలియకుండా రహస్యంగా కట్నమిచ్చి తనను మోసగించి మరీ తన పెళ్లి చేస్తున్నారన్న విషయం తెలియడం, పైగా జయసూర్య తనను అవమానించి అనుమానించి ఉండడంతో ఆవేశం అదుపు చేసుకోలేక, బాధను భరించలేక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కు వచ్చేసి కొద్దిపాటి పరిచయం ఉన్న శ్రీదేవికి తన బాధనంతా చెప్పుకుని ఆశ్రయం పొంది ఏకాంతంగా గడుపుతున్న ఆమె కోసం అప్పటికే చాలా కోపం ఆమె అప్పటికే చాలా వరకు తగ్గిపోయింది. తన తల్లిదండ్రులకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఓ నెల రోజుల పాటు అజ్ఞాతంలో అలాగే గడపాలనుకుంది. కానీ అప్పటికే ఆమె మనసు తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ కొత్త రకం బాధను రేకెత్తిస్తోంది. కొలువుకు కూడా పోకుండా మీ నాయన పిచ్చోన్ లెక్క ఊరు వాడా తిరిగేస్తున్నాడు నీకోసం వెతుకుతూ. మీ అమ్మ అయితే తిండి తిప్పులు మానేసి దిగులు పడుతోంది. పదమ్మా నీవు ఇంటికి పద ఇప్పుడు అన్నాడు సత్తిపండు గబగబా. ఆ మాటలు వినగానే సంధ్యాకుమారి కళ్ళ నుండి అప్రయత్నంగా నాలుగు కన్నీటి చుక్కలు జారిపోయాయి. మేడం, ఇహ నేను ఇంటికి వెళ్తాను అంది శ్రీదేవితో.
పరిస్థితిని అప్పటికే ఆకలింపు చేసుకున్న ఆమె వాచ్మెన్ను పంపించి ఆటో తెప్పించి ఆటోలో సంధ్యాకుమారికి తోడుగా సత్తిపండుతో పాటు వాచ్మెన్ను కూడా పంపించింది. ఇంతకు మీరెవరు అంది సంధ్యాకుమారి దారిలో ఆటోలో. సత్తిపండు తన ధోరణిలో తన భాషలో చెప్పినవన్నీ విన్న తర్వాత ఆమె ఆశ్చర్యంతో తలమునకలైపోయింది. మానవ సంబంధాలన్నీ వ్యాపార బంధాలుగా మారిపోతున్న ఈ రోజుల్లో ఇంకా ఇంత మంచి మనుషులున్నారా అనుకుంది. సత్తిపండు అమాయకత్వం, కల్తీ లేని నిజాయితీ ఆమెకు అతని పట్ల చాలా గౌరవాన్ని కలిగించాయి. ఇంతకు మీ హీరో ఏం చేస్తున్నాడు అంది కాస్త ఉక్రోషంగా. హీరోనా? అదెవరు? మాయల్ పకీర్ గాడా? మాయల్ పకీర్ గారా? కాదయ్యా, పెళ్లి కుమారుల వారు అంది కోపంగానే. ఆ అబ్బాయి గారా? ఆ అప్పని చూసి మూడు రోజులు అయ్యాయి కదా, నేను చూసినప్పటికీ తిండి మానేసి గదిలో గడేసి కూర్చున్నాడు కదా అలిగి. ఎందుకు? అబ్బికి తెలియకుండా వాళ్ళ అమ్మ అయ్యా ఏదో తిరకా చేశారంట గదా. మా అయ్యగారు అలాంటోడే గాని ఆ తల్లి తిరకాసు చేసిందంటే నేను ఒప్పుకోను. అంత మంచివారా అనబోయిన అత్తగారు. మరేమనుకున్నారు ఆ తల్లి అంటే? అది సరే, మీ హీరో గడియ తీశాడా లేదా? ఏడదీశాడు? కిటికీలోంచి అదేదో పొడి చూపించి దాన్ని మింగి చచ్చిపోతానన్నాడు. మేమంతా గోల పెట్టేసరికి ఇంకో ఆరు నెలలు ఆ పొడి మింగనన్నాడు, కానీ గడియ మాత్రం తీయలేదు. ఆమె మనసులో కాస్త సంశయం మొదలైంది. తన తల్లిదండ్రులు తనను మోసగించినట్లే జయసూర్యని అతని తల్లిదండ్రులు మోసగించారు కాబోలునని ఆమె ఆలోచనలో ఆమె ఉండగానే ఆటో ప్రజాపతి వాళ్ళ ఇల్లు చేరింది. ఇదిగో నైగోరు, మీ బిడ్డను భద్రంగా మీ ఇల్లు చేర్చేశాను. ఇంకా మా అయ్యగారి మీద కానీ మాయల పకీర్ మీద కానీ మీరు కేసు పెట్టకూడదు, జైల్లో పెట్టించకూడదు అన్నాడు సత్తిపండు. తల్లి కూతుళ్ళు ఏడుపులు పరామర్శలు కొలిక్కొచ్చాక. నిజానికి నీ రుణం తీర్చుకోలేని సత్తిపండు, ఈ మూడు రోజులు నీవు తిరిగినంత ఇదిగా మేమెవరం తిరగలేకపోతున్నాం. ఎక్కడకు విచారించడానికి వెళ్ళినా నీవు మాకన్నా ముందే అక్కడంతా విచారించి వెళ్ళినట్లు తెలుస్తూ వచ్చింది. నా తృప్తి కోసం ఈ డబ్బు తీసుకుంటూ జేబులోంచి కొంత డబ్బు తీసి ఇవ్వబోయాడు ప్రజాపతి. నాకు డబ్బెందుకయ్యా, నాకు కావలసినవన్నీ మా అయ్యగారు అమ్మగారు చూస్తున్నారు కదా, ఆ డబ్బేదో వాచ్మెన్కి ఇవ్వండి. మబ్బులో ఇంత దూరం తోడొచ్చాడు, ఉంటే నాకు పిడికెడు అన్నం పెట్టించండి, చాలా ఆకలిగా ఉంది అన్నాడు సత్తిపండు. ప్రజాపతి ఆశ్చర్యపోతూ అనుకున్నాడు మనసులో, ఈ ప్రపంచంలో మంచితనం ఇంకా బ్రతికుంది అని. ఒరేయ్ దున్నపోతు, ఎక్కడ చచ్చావురా మమ్మల్ని గాలికి వదిలేసి అంటూ తండ్రి స్వరం బిగ్గరగా వినిపించడంతో నిద్రపోతున్న సూ జయసూర్యకు మెలకు వచ్చింది. అంతలోనే సత్తిపండు స్వరం కూడా ఉత్సాహంగా వినిపించింది. నేను పోకపోతే ఎలా పనయ్యాను? మీకు మాయల పకీర్కు ఇంకా దిగులు లేదు. పెళ్లి కూతురు ఆచూకీ పట్టేసి ఆ అమ్మని తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ దిగబెట్టొచ్చా.
ఓ మంచి పని చేశావురా. ఇంతకు ఆ అమ్మాయి ఎక్కడ దొరికింది నీకు? జయరామయ్య స్వరంలో సంతోషం, ఉపశాంతి స్పష్టంగా వినిపించాయి. అదేదో ఆడోళ్ళు పనిచేసే హాస్టల్ అంట, అక్కడ ఉండిపోయింది. అక్కడెందుకుందిరా? అలిగి మీరు చేసినట్లే వాళ్ళ అమ్మ నాయన కూడా ఆ అమ్మకు తెలియకుండా ఏదో తిరకాసు చేసినట్లున్నారు. మన అబ్బాయి గారు అలిగినట్లే ఆ అమ్మి అలిగి ఆడబోయి కూర్చుంది ఎవరికి తెలియకుండా. తన గదిలో మంచం మీద పడుకుని వింటున్న జయసూర్య చిన్నగా ఉలిక్కిపడ్డాడు. సంధ్యాకుమారికి తన తల్లిదండ్రులు కట్నం కుమ్మరిస్తున్నట్లు తెలియదేమో, తను అనవసరంగా ఎగ్జైట్ అయిపోయి ఆమె నిందించాడేమో అన్న ఆలోచన ప్రారంభమై ఆ వెంటనే తన మనసును తొ తొలచడం మొదలుపెట్టింది. ఒరే సత్తిపండు, నీవు ముందు వంటగదిలోకి పదరా, కాస్త ఎంగిలి పడదు గాని ఎప్పుడు తిన్నావో ఏమో అంది సీతాలక్ష్మమ్మ. ఆ మహాతల్లి కడుపు నిండా అన్నం పెట్టి పంపిందిగా నాకు అన్నాడు సత్తిపండు కడుపు తడుముకుంటూ. ఎవర్రా? పెళ్లి కూతురు తల్లి అన్నాడు సత్తిపండు ఆవులిస్తూ. అతనికి నిద్ర ముంచుకొస్తోంది. తన గదిలో మంచం మీద నుంచి లేచి కూర్చున్న జయసూర్య అంతర్మదనంతో సెల్ ఫోన్ అందుకుని ప్రజాపతి ఇంటి నంబర్ ప్రెస్ చేశాడు. మూడు రో మూడు రోజులుగా తిండి తిప్పల జోలికి వెళ్ళని ప్రజాపతి దంపతులు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని కాస్త నింపాదిగా భోజనం చేస్తున్నారు. హాల్లో ఫోన్ రింగ్ అవడం అవడంతో తన గదిలోంచి వెలుపలికి వచ్చి రిసీవర్ అందుకుని హలో అంది సంధ్యాకుమారి. సంధ్య సంధ్యాకుమారి గారు అన్నాడు జయసూర్య కొద్దిగా తడబడి అవతల నుండి. సంధ్యాకుమారికి ఎలా రిసీవ్ చేసుకోవాలో తోచలేదు. అనాలోచితంగా ఫోన్ కట్ చేసేసింది. ఆమె రిసీవర్ పెట్టేసి, కానీ ఆ వెంటనే తను తప్పు చేశానేమో భావన కలగడంతో ఒకసారి నెమ్మదిగా డైనింగ్ హాల్ దగ్గరకు వెళ్ళి లోపలికి తొంగి చూసింది. తన తల్లిదండ్రులు కాస్త నింపాదిగా అన్నం తింటూ కనిపించడంతో నిశ్శబ్దంగా హాల్లోకి వచ్చేసి రిసీవర్ అందుకుని జయసూర్య నంబర్ నొక్కడానికి ప్రయత్నించింది. కానీ చప్పున అతని సెల్ నంబర్ పూర్తిగా స్ఫురణకు రాకపోయింది. అందువల్ల అతని ఇంటి నంబర్ నొక్కింది. అర నిమిషం పాటు అవతల ఫోన్ రింగ్ అయ్యాక, ఆ ఎవరు ఇంత రాత్రిపూట అంటూ జయరామయ్య స్వరం విసుగ్గా వినిపించింది ఫోన్లో. చప్పున ఫోన్ పెట్టేసింది సంధ్యాకుమారి ఏం మాట్లాడాలో తోచక. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడే చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.